Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే ఒక సింపుల్ స్నాక్ రెసిపీ అయితే చూపిస్తానండి. నార్మల్గా ఇంట్లో పండిపోయిన అరటిపళ్ళు ఉంటే వాటిని అయితే ఎవ్వరూ తినరు కదండి. అలా పండిపోయిన అరటిపండ్లని వేస్ట్ చేయకుండా చాలా సింపుల్గా చేసుకుని ఒక స్నాక్ అయితే చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి కేవలం ఒక 5-10 నిమిషాల్లో ఈజీగా చేసి పెట్టచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ వీడియో చూశాక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ స్నాక్ రెసిపీని ఎలా చేయాలో చూసే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అప్పుడప్పుడు ఇంట్లో అరటిపండ్లు ఇలా పండు మాగిపోతూ ఉంటాయి కదండి, అలాంటి అరటిపండ్లను అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే మీడియం సైజులో ఉండే అరటిపండ్లని రెండు అయితే తీసుకున్నానండి. అరటిపండు పైన ఉండే తొక్క తీసేసి అరటిపండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అరటిపండు అనేది బాగా మాగి ఉంటేనే మనం చేసుకునే స్నాక్ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు మిక్సీ జార్లోనే ఒక చిన్న కప్పుతో ఒక అరకప్పు బెల్లం తురుము వేసుకొని రెండింటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక కప్పు నిండుగా గోధుమ పిండి, అలాగే ఒక 3 యాలుక్కాయలు, ఇంకా ఒక పావు స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకుంటే కనుక వంట సోడాని ఒక పావు స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటూ ఉండాలన్నమాట. ఫైనల్గా బ్యాటర్ అనేది ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. నాకు మొత్తం ఈ కన్సిస్టెన్సీలోకి రావడానికి ఒక చిన్న గ్లాస్తో 1.5 గ్లాస్ పాలు అయితే పడ్డాయండి. పాలనైతే చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు దానిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తాన్ని ప్యాన్ మొత్తానికి అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక గరిటె వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ ప్యాన్ కేక్లు అనేవి కొద్దిగా మందంగా వేసుకుంటేనే బాగుంటాయండి. మళ్ళీ పైనుంచి లైట్గా ఆయిల్ వేసేసి ప్యాన్కి అయితే మూత పెట్టేసి సిమ్లోనే ప్యాన్ కేక్ని అయితే బాగా ఒకవైపు కాలనివ్వండి. ఒకవైపు ఒక 2 నిమిషాల పాటు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవడం కోసం మూత తీసేసి ప్యాన్ కేక్ని నెమ్మదిగా రెండో వైపు టర్న్ చేసుకోవాలండి.
రెండో వైపు తిప్పుకున్న తర్వాత రెండో వైపు కూడా ఒక నిమిషం పాటు కాల్చుకొని తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లోకి వేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్యాన్ కేక్స్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయండి. మిగిలిన బ్యాటర్తో కూడా సేమ్ ప్రాసెస్లో ప్యాన్ కేక్స్ని అయితే వేసుకోవచ్చండి. వీటిని మనం చేయడమే కాకుండా పిల్లలు కూడా చేయొచ్చండి. ఇలా చేసేటప్పుడు పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నామంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూ ఉంటారండి. ఎప్పుడైనా మనం లేనప్పుడు చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. సో ఈ ప్యాన్ కేక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఇలాంటి సింపుల్ రెసిపీస్ ఒకసారి పిల్లలతో కూడా ట్రై చేయించండి, వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారండి. ఇవాల్టి వీడియో అయితే ఇంతేనండి. మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.